అందరికీ ఈరోజు మా అమ్మ అయితే కొత్తిమీర టమాటో పచ్చడి చేస్తుంది. సో ప్రాసెస్ మీకు చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ముందైతే ఆయిల్ వేసి అందులో కొంచెం జీలకర్ర వేయాలి. సో మిర్చి యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా యాడ్ చేయాలన్నమాట. మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి. చూడాలి, అందులో టమాటాస్ అయితే యాడ్ చేయాలి. చింతపండు. మా అమ్మ అయితే కొత్తిమీర టమాటో పచ్చడి చాలా బాగా చేస్తుంది అనమాట. సరే, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఉల్లిపాయలు కూడా యాడ్ చేయాలి. ఉల్లిపాయ, కొంచెం బెల్లం. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. నాకు ఇష్టం అని చెప్పి మా అమ్మ కొత్తిమీర పచ్చడి చేస్తుంది. మా అమ్మ చాలా బాగా చేస్తుంది. మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్లో మనం తాలింపు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి పచ్చిశనగపప్పు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, కొంచెం జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు వేసుకుని మనం తాలింపు పెట్టుకోవాలి.
జై శ్రీరామ్.
తాలింపు పెట్టుకున్నాక దాన్ని మనం కొత్తిమీర పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. అబ్బా, పచ్చడి చూడడానికి చాలా టేస్టీగా ఉంటుందని అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, కొత్తిమీర టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.